బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో అంబేద్కర్ ఆశయ సాధన సంఘం నిర్వహిస్తున్న జ్ఞానమాల కార్యక్రమానికి మరి ఈ ఆదివారంతో మరి 300 ఆదివారాలుగా కొనసాగిస్తున్న ఈ సంఘ సభ్యులందరికీ ముందుగల జై భీమ్ తెలియజేస్తున్నా. ఎందుకంటే సంఘ సభ్యులు లేకుంటే వీరంతా నిర్వహించకుంటే మనం ఎక్కడ ఉండలేమనే ఉద్దేశంతో మరి 300 వారాలు మరి వాళ్ళ శ్రమతో కూడుకున్న వ్యవహారం. మరి ఈ రోజు 300 వారాలకు మరి మన అదృష్టమా, మరి ఆయన బోడుప్పల్ రాకడనా నాకైతే అర్థం కాలేదు. కానీ మరి వివేక్ వెంకటస్వామి గారు ఎమ్మెల్యే, చెన్నూరు ఎమ్మెల్యే గారు మరి ఇక్కడికి విచ్చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాల వేయడం బోడుప్పల్ గ్రామానికే గర్వకారణమని నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా మేడ్చల్ నియోజకవర్గ ఇన్ఛార్జి తోటకూర ఉజేష్ యాదవ్, మరి వాళ్ళ తనయుడు అజయ్ యాదవ్ గారు, మరి ఇక్కడికి వచ్చిన కార్పొరేటర్లు, మాజీ సర్పంచులు, ఉప సర్పంచులు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే భారత రాజ్యాంగం రాసి మరి మనకింత కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని రిజర్వేషన్లు ఏదొచ్చినా కూడా ఫలితాలు తీసుకుంటున్నాం, పోయి ఇళ్ళలో వండుకుంటున్నాం, ఉద్యోగాలు చేస్తున్నాం, ఇళ్ళలో వండుతున్నాం, చదువుకుంటున్నాం. ఇవన్నీ దయచేసి మిత్రులారా మీరంతా రాజ్యాంగం ప్రకారం మనిషి, ఎందుకంటే అది సినిమా ఉందిగా, నువ్వు సాయం చేయి, ఒకరికి ఒకరు ముగ్గురికి సాయం చేసినట్టు ప్రతి ఒక్కరికొకరు సాయం చేస్తేనే మనము గ్రామం బాగుపడుతుంది, గ్రామం దేశం బాగుపడుతుంది అనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిత్రులందరికీ పేరు పేరున జై భీమ్, జై భారత్, జై అంబేద్కర్.
ముఖ్య ఉద్దేశం
జై భీమ్.
300 వారాలు చేస్తారు కదా.